Green card EAD వచ్చేసింది. వాట్సప్ గాయ్స్, అందరు ఎట్లున్నారు? మనకి అమెరికాలో ఇమిగ్రేషన్ అనేది పెద్ద తలకాయ నొప్పి కదా. సో మా కేసులో నాకు ఇమిగ్రేషన్కి ఒక మంచి శుభవార్త, మనకి గ్రీన్ కార్డ్ EAD అయితే వచ్చేసింది. సో గ్రీన్ కార్డ్ EAD అనేది అన్అఫీషియల్గా ఆల్మోస్ట్ గ్రీన్ కార్డ్ వచ్చేసింది అన్నట్టు. సో ఇది కాంబినేషన్ EAD కార్డ్. సో ఈ కాంబినేషన్ EAD కార్డ్ ఏంది అంటే, నాది గ్రీన్ కార్డ్ ప్రాసెస్లో ఉంది యుఎస్సిఐఎస్లో. అయితే నాకు ఇప్పుడు ఈ కాంబినేషన్ EAD కార్డ్ వచ్చేసి employment authorization document and advance parole. ఈ కార్డుతో నేను ఇప్పుడు హెచ్ వన్ బికి సంబంధం లేకుండా ఇండియాకి, వేరే దేశము ఎక్కడికైనా పోవచ్చు. అట్లనే ఈ కార్డు ఒకటి చూపిస్తే ఇమిగ్రేషన్కి మనము అమెరికాకి మళ్ళీ రావచ్చు వితౌట్ ఎనీ ఫర్దర్ డాక్యుమెంటేషన్. మనకి ఇప్పుడు హెచ్ వన్ బితో సంబంధం లేదు, ఓన్లీ ఈ కార్డ్ క్యారీ చేస్తే మొత్తం ట్రావెలింగ్ అయితే సేఫ్ ఉంటుంది. అట్లనే ఇప్పుడు ఆ, మన గ్రీన్ కార్డ్ ప్రాసెస్లో ఉంది కాబట్టి, ఈ కార్డు ఉంది కాబట్టి మనకి నేను ఇప్పుడు ఏ ఎంప్లాయర్కైనా వితౌట్ ఎనీ స్పాన్సర్షిప్ పనిచేయచ్చు. ఇప్పుడు నేను ఒక కంపెనీలో సివిల్ ఇంజనీరింగ్ జాబ్ చేస్తున్నా. సో ఈ జాబ్ మానేసి వేరే కంపెనీకి అప్లై చేసుకుంటే నాకు ఇప్పుడు హెచ్ వన్ బి స్పాన్సర్షిప్ అనేది అవసరం ఉండదు. జస్ట్ ఈ కార్డు ఉంది కాబట్టి this is our proof, మనకి ఇక స్పాన్సర్షిప్ అవసరం లేదు అనేది ఒక మంచి అడ్వాంటేజ్ ఈ EAD వచ్చేసింది కాబట్టి. కాంబినేషన్ EAD ఎందుకు అని అంటే, నా గ్రీన్ కార్డ్ ప్రాసెస్లో మనము EAD అప్లై చేసినాము అండ్ ఆల్సో అడ్వాన్స్ పరోల్కి కూడా అప్లై చేసిన, సో that travelling easy అవుతుంది కాబట్టి. ఈ EAD కార్డు మీద రాసి ఉంటుంది సర్వ్స్ యాజ్ అడ్వాన్స్ పరోల్ అని కింద, ఇక్కడ కింద రాసి ఉంటుంది కార్డు కింద. సో that దీన్ని కాంబినేషన్ EAD కార్డ్ అని అంటారు. బేసికలీ ఈ EAD కార్డు మనకి I four eighty five application ప్రాసెస్లో ఉంటే ఆల్మోస్ట్ ఇది ఫైనల్ స్టెప్ లాంటిది. ఇంకొక స్టెప్ ఇప్పుడు ఒక వన్ ఇయర్ అట్లా వెయిట్ చేస్తే ప్రాసెసింగ్ అయినాక మనకి ఫైనల్ గ్రీన్ కార్డ్ అనేది వస్తుంది. ఈ EAD కార్డు మనకి నేను పర్మనెంట్ రెసిడెంట్ అట్లాంటి ప్రూఫ్ అయితే కాదు, ఇది జస్ట్ ఎంప్లాయ్మెంట్ డాక్యుమెంటేషన్ అంతే. I four eighty five application process అయ్యే వరకు ఇదే మన ప్రూఫ్. మనకి ఎంప్లాయ్మెంట్ స్పాన్సర్షిప్ అవసరం లేదు అండ్ ఆల్సో అడ్వాన్స్ పరోల్ వచ్చేసింది, సో that మనకి ట్రావెలింగ్ అనేది ఈజీ అవుతుంది ఇమిగ్రేషన్ అప్పుడు. హ్యాపీయెస్ట్ న్యూస్ నాకు ఉషాకి ఇక్కడ డాలస్ నుండి. See you in next video.